హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 90. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మాత్రం మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. సుమిత్ అంటేనే చాలా ఎక్కువగా ఇష్టం సావిత్రమ్మ గారికి. ఎందుకంటే చిన్నప్పుడు ఎక్కువగా ఆవిడ దగ్గరే ఉండేవాడు సుమిత్. అమ్మా, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, ఫ్రెష్ అవుదువు గానీరా, నేను డిన్నర్ ఏర్పాటు చేస్తాను అని మానస గారు సావిత్రమ్మ గారు ఎప్పుడు వచ్చినా ఉండే రూమ్కి తీసుకువెళ్లారు ఆవిడని. ఇక మిగిలిన వాళ్ళు హాల్లో కూర్చుంటే అత్తగారికి సాయంగా కిచెన్లోకి వెళ్ళింది మౌని. డిన్నర్ ఏర్పాట్లు అన్నీ పూర్తయ్యాక డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్ పై సర్ది అత్తాకోడళ్ళు వాళ్ళిద్దరూ అందరికీ వడ్డిస్తూ ఉన్నారు. మీరు కూడా తినండి మానస, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా అని శ్రీకాంత్ గారు అనగానే అలాగేనండి అని కోడలికి వడ్డించాక ఆవిడకి కూడా వడ్డించుకున్నారు మానస గారు. అందరి భోజనాలు అయ్యాక సావిత్రమ్మ గారి కోసం ఆవిడ గదికి పాలు తీసుకొని వెళ్ళింది మౌని. అప్పటికే అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు నిద్రపోవడానికి. ఏదో బుక్ చదువుకుంటున్న ఆవిడ మౌనిని చూసి రావే మనవరాలా ఇలా రా, కూర్చో అని ఆవిడ పక్కన కూర్చోబెట్టుకుంటారు బెడ్ పైన. ఎలా ఉందే నీ పెళ్లి జీవితం? మీ పెళ్ళైన తర్వాత జరిగినవన్నీ నాకు మొన్నే మానస చెప్పింది. ఇప్పుడు నువ్వు నా మనవడు బావున్నారు కదా అని అడిగారు ఆవిడ. హా, బానే ఉన్నాం నానమ్మ. వాడు నిన్ను ప్రేమించి నువ్వు వాడికి దక్కకపోతావని వాడు అడ్డదారులు తొక్కాడే తప్ప నీ మీద ప్రేమ లేక కాదు మౌని. ఇకనైనా మీరిద్దరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానే. త్వరలోనే ఈ ఇంటికి వారసుడిని ఇవ్వాలి నువ్వు. మీ పిల్లల్ని ఎత్తుకోవాలని నాకు చాలా కోరికగా ఉంది. నా కోరిక తీరుస్తావు కదా నువ్వు అని అడిగారు ఆవిడ మౌని చేతులు పట్టుకొని. తీరుస్తాను నానమ్మా అంది మౌని. సావిత్రమ్మ గారికి ఏదో గుర్తొచ్చి చిన్నగా నవ్వుతూ అయినా నా పెద్ద మనవడికి అన్నీ వాళ్ళ తాత పోలికలే వచ్చాయి అని నవ్వారు. తాతయ్య పోలికలా? హా, ఎవరికైనా తండ్రి తండ్రి పోలికలు వస్తాయంటారు కానీ నా మనవడికి వీడికేంటో వీడు చిన్నప్పటి నుండి నా దగ్గర ఉన్నందుకో మరెందుకో కానీ మా ఆయన పోలికలన్నీ వచ్చేశాయి వీడికి అని మురుసుకున్నారు సావిత్రమ్మ గారు. అంతలా ఈయనకేం పోలికలు వచ్చాయి నానమ్మ తాతయ్య గారివి అని అడిగింది మౌని. ఏమంటే ఏం చెప్పమంటావే? ఆయనగారు కూడా నన్ను పెళ్లి చేసుకోక ముందు అమ్మాయిలంటూ తిరిగేవారు.
కానీ ఏ రోజైతే నన్ను చూశారో అప్పటి నుండి మళ్ళీ ఏ అమ్మాయి జోలికి వెళ్ళలేదు. పెళ్ళైన తర్వాత కూడా ముసలోడు వేషాలు వేయాలని చూశాడు. కానీ. అమ్మో నాతోనేనా వాడి ఆటలు? నన్ను పెళ్లి చేసుకున్నాక వాడు తర్వాత ఎవరి గుమ్మం కూడా తొక్కకుండా చేశాను నేను. అలా కంట్రోల్లో పెట్టుకున్నాను మీ తాతని నేను. నీ మొగుడిని కూడా నువ్వు అలాగే కంట్రోల్లో పెట్టుకోవాలి అని చెప్పారు సావిత్రమ్మగారు. అయితే తప్పంతా తాతగారిదే. తాతగారి బుద్ధులన్నీ వచ్చేశాయి మీ మనవడికి. నాతో పెళ్లి కాకముందే అన్నీ అవ్వగొట్టేసి. మళ్ళీ ఏమీ తెలియని వాడిలా నా వెంటపడి నన్ను పెళ్లి చేసుకొని నన్ను రాచి రంపాన పెట్టి మళ్ళీ నేను దూరం వెళ్ళాక నేను కావాలని వచ్చాడు కానీ. లేకపోతే మీ మనవడేం చిన్నోడు కాదు. అన్నీ అవే బుద్ధులు అని దెప్పి పొడిచింది మౌని. అయ్యో కుర్రోడు వయసులో ఉన్నాడు. అవన్నీ సహజమేలేవే. నువ్వు వాడిని పెళ్లి చేసుకున్నాక వాడేమైనా వేరే అమ్మాయి దగ్గరికి వెళ్ళాడా ఏంటి? నీతోనే కదా ఉంటున్నాడు. నువ్వే వాడిని కంట్రోల్లో పెట్టుకొని నీ కొంగు పట్టుకొని తిరిగేలా చేసుకోవాలి. అంతేగాని నా మనవడిని అంటే ఎలానే అన్నారు ఆవిడ. ఆయనని కాదు ముందు మిమ్మల్ని అనాలి. ఆయన అలా చేస్తున్నారని కూడా ఇంట్లో ఏ ఒక్కరు కూడా ఆయనని కంట్రోల్లో పెట్టకుండా. ఆయన పాటికి ఆయనని వదిలేస్తే అమ్మాయిలంటూ తిరగక ఏమని తిరుగుతాడు? అన్నీ అవ్వగొట్టేసినోడితో నా పెళ్లి చేశారు. ఇక్కడ బాధపడాల్సింది నేను అలాంటి వాడిని పెళ్లి చేసుకున్నందుకు అంది మౌని. అదేంటే నా మనవడిని అంతమాట అనేశావు? నా మనవడికేం తక్కువ? ఏదో వయసులో ఉన్నాడు. నలుగురు అమ్మాయిలతో తిరిగాడు. అంతే. వాడేమైనా పెళ్ళయ్యాక అమ్మాయిలతో తిరిగాడా ఏంటి? అన్నారు సావిత్రమ్మగారు. పెళ్లి కాకముందు తిరిగితేనే నీ మనవడిని సంవత్సరం దూరం పెట్టాను. పెళ్ళయ్యాక తిరిగితే ఊరుకుంటున్నాను అనుకుంటున్నావా? మీ మనవడి కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను. ఇంకొకసారి ఏ అమ్మాయిని చూడకుండా కళ్ళు పీకేస్తాను అని అంది మౌని కోపంగా. అమ్మో నువ్వు నెమ్మదస్తురాలివి అనుకున్నానే. ఇంత మొండిదానివి అనుకోలేదు. గడుసుదానివేనే నువ్వు మనవరాలా అన్నారు సావిత్రమ్మగారు నవ్వుతూ. లేకపోతే పెళ్ళాం ఉండగా మొగుడు అలా వెళ్తే ఏ ఆడదైనా ఇలానే రియాక్ట్ అవుతుంది. నేనేం దానికి అతీతం కాదులేండి. ఇప్పటికీ మీ మనవడు బావుంటున్నాడు. అదే చాలులేండి నాకు. ఇవి తాగండి నానమ్మ, చల్లారిపోతున్నాయి. మనం రేపు మాట్లాడుకుందాం అని అక్కడి నుండి వాళ్ళ బెడ్రూమ్కి వెళ్తుంది మౌని.
మౌని వెళ్ళేసరికి సుమిత్ బాల్కనీలో ఉంటాడు. మౌని వాటర్ బాటిల్ తీసుకొచ్చి టేబుల్ పై పెట్టి రామ్ గారు ఇదిగోండి పాలు తాగండి అని పాల గ్లాస్ కూడా టేబుల్ పై పెట్టి బెడ్ సర్దుతూ ఉంటుంది మౌని. వస్తున్నా అని సుమిత్ బాల్కనీ డోర్ క్లోజ్ చేసి వచ్చి పాలు తాగుతూ ఏంటే ఇంత లేటుగా వచ్చావ్ అని అడిగాడు. నానమ్మగారు మాట్లాడుతున్నారు అందుకే లేట్ అయింది అని చెప్పింది మౌని. ఏం మాట్లాడిందే అంతలా? నీ కృష్ణలీలల గురించి ఇంకా మీ వెధవ వేషాల గురించి మాట్లాడారు అని చెప్పింది మౌని పిల్లోలు సర్దుతూ వెళ్ళి బెడ్ మీద కూర్చొని. ఒసేయ్ నీకిప్పుడు అవెందుకు గుర్తుకొచ్చాయి? నేనిప్పుడు గుడ్ బాయ్ నే చాలా అన్నాడు సుమిత్ బాబు మౌని పక్కన వెళ్ళి కూర్చుంటూ. ఏదో ముందు నుండి మీరు పెద్ద గుడ్ బాయ్ లాగా మాట్లాడకండి. అన్ని వెధవ వేషాలు వేసి అన్నీ అయిపోయాక నన్ను పెళ్లి చేసుకున్నారు అని మొహం మాడ్చుకొని ఒక వైపుకు తిరిగి పడుకుంది మౌని. అరె మళ్ళీ ఇదేంటే? ఇవన్నీ మాటలు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం అయిపోయాయి కదా! మళ్ళీ ఇప్పుడు గుర్తు తెచ్చుకొని అలిగి నన్ను ఇలా పస్తులు పడుకోబెడితే పాపం తగులుతుందే రాక్షసి అని అరిచాడు సుమిత్. పాపం లేదు పుణ్యం లేదు పడుకోండి అని అరిచింది మౌని కూడా. ప్లీజే ఇలా చేయకూడదే నువ్వు నా బంగారం కదా ప్లీజ్ నే అని మౌని నడుము మీద చేయి వేశాడు సుమిత్. మౌని ఆ చెయ్యి నెట్టేసి సైలెంట్గా పడుకోండి అంటుంది. అలా రెండుసార్లు చేయి వేసినా కూడా మౌని నెట్టేయడంతో ఇక సుమిత్ మౌని మీదకి చేరిపోయి ఏంటే అడుగుతుంటే ఎక్కువగా చేస్తున్నావ్? బాగా బలుపు పెరిగిందే నీకు నేను బతిమలాడుతున్నాను అని కదా అని మౌని నోరు అతడి పెదాలతో మూసేసి లైటాఫ్ చేసి ఆమెను అల్లుకుపోయాడు. 2 గంటల తర్వాత ఆమె పక్కకు పడుకున్న సుమిత్ని కోపంగా చూస్తూ ఉంటుంది మౌని ఆయాసపడుతూ. మౌని చూపుకి సుమిత్ నవ్వుతూ కన్ను కొడతాడు. ఛీ నవ్వకండి మీరు సిగ్గులేదు మీకు అని మౌని వేరే వైపుకు తిరిగి నవ్వుకుంటూ పడుకుంటుంది. సుమిత్ కూడా ఆమె దగ్గరికి వచ్చి ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పి మౌనిని గట్టిగా చుట్టుకొని నిద్రపోతాడు. ఇక్కడ లోహిత్ బాబు అతడి రూమ్లో ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండగా దివి నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి చెప్పవే ఏం చేస్తున్నావ్? డిన్నర్ చేశావా? అని అడిగాడు. చేశా. నువ్వేం చేస్తున్నావ్? నిన్ను చాలా మిస్ అవుతున్నాన్రా నేను అంది దివి. హా నేను కూడానే.
రావొచ్చు కదా ఒకసారి ఇక్కడికి అంది దివి గారంగా. అంత లేదమ్మా. ఈసారి వస్తే మా డాడీ నన్ను ఫుల్గా తంతాడు. ఎక్కడి వర్క్ అక్కడే పెండింగ్ ఉండిపోయింది తెలుసా? పగిలిపోతుంది మాకు. ఇన్ని రోజులు అక్కడ ఉంటే ఏర్పాడు లేదు. కానీ ఇప్పుడు మాత్రం వామ్మో ఇంటికి వచ్చినా కూడా వర్క్ బాధ తప్పట్లేదు తల్లీ. ఇప్పుడు ఒకరోజు ఆఫీస్ వర్క్ చేయకపోయినా దానికి డబుల్ అయి కూర్చుంటుంది. ఇప్పుడు ఈ వర్క్ అంతా ఫినిష్ అయ్యే వరకు కలవడాలు లాంటివి లేవమ్మా అని చెప్పాడు లోహిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye.